హాయ్ అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. రోజు మార్నింగ్ లేవగానే మా వారు వచ్చేసి టీ పెట్టేస్తున్నారండి. నేను లేచి బయటకు వచ్చేసరికి మా వారు పని చేసేసుకుంటున్నారు. నేను వచ్చేసానండి. తర్వాత మా పాపని కచ్చిరావాడు వచ్చాడు, వేసేసిరా నాన్న అంటే తను వెళ్తుందండి. అలా కిందికి పైకి దిగడం అంటే ఇష్టం అండి. ఏ పనైనా చెప్తే వెళ్ళిపోతుంది కిందికి బరబర. రోజు అదే వేయాలండి. మేము ఎవరమైనా వెళ్ళామంటే ఇంకా అసలు ఒప్పుకోదు అండి. ఈ లోపు మా వారు ఇంకా టీ కూడా పెట్టేశారండి. ఎంత బాగుంటుందండి ఉదయాన్నే ఇలా వేడి వేడి టీ మనకు వెళ్తూ ఉంటే. కూర్చొని నేను మా వారు ఇలా ముచ్చట్లు పెట్టేసుకుంటూ తాగేస్తున్నామండి. ఇంకా మా చిన్నది పడుకొని ఉందని చెప్పేసి మా పెద్దది ఇక్కడికి వచ్చేసి మేము ఎలా తాగుతున్నామా అని చూపిస్తుంది అది యాక్టింగ్ చేసేసి. పిల్లలకి ఎప్పుడు తాపనులేండి, చిన్నప్పుడు ఇంకా అలవాటు పడిపోయామంటే ఇంకా టీకి అలవాటు పడిపోతారు. ఎలాగైనా టీ టేస్ట్కి పాల టేస్ట్కి తేడా ఉంటుంది కదా, టీ ఒకసారి తాపామంటే ఇంకా అలవాటు పడిపోతారు. మా పాపని ఏమడుగుతున్నానంటే అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అంటే ఫస్ట్ అమ్మ ఇష్టం అని చెప్పేసి తర్వాత ఏం చెప్తుందంటే నానే ఇష్టం అని చెప్తుంది. ఎన్నిసార్లు అడిగినా నానే ఇష్టం అని చెప్తుంది.
ఇష్టమా? నేను చెప్పు, నిజంగా చెప్పు. ఇప్పుడు నా మీద కూర్చున్నావు కాబట్టి అది చెప్తున్నావు. అమ్మ ఇష్టమా డాడీ ఇష్టమా? అది అమ్మ వద్దా? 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 నేను ఊరు వెళ్ళిపోయినా, మా నాన్నల దగ్గరికి వెళ్ళిపోయినా, నువ్వు మీ డాడీ దగ్గర ఉంటావా? సరే, నేను టికెట్ చేయి, టికెట్ చెయ్యి, నేను వెళ్ళిపోతా, సరేనా? నువ్వు వండుతావా? అన్నం వండుతావా? కూర చేస్తావా? ఎలా చేసేది నీకు వచ్చా? ఏం వేస్తావు కూరలో? ఏం కూర చేస్తావు? ఏం కూర చేస్తావు చెప్పు. అమ్మ ఇష్టమా డాడీ ఇష్టమైతే చెప్పు. అటు అమ్మ ఇష్టమా డాడీ ఇష్టమా? అమ్మ ఇష్టమా డాడీ ఇష్టమా? అమ్మ ఇష్టమా డాడీ ఇష్టమా?
Mummy mummy mummy.
చెప్పు నాన్న, అమ్మ ఇష్టమని చెప్పు నాన్న, చెప్పొచ్చు. అమ్మ ఇష్టం కదా నీకు? అమ్మ ఇష్టం కదా? ఇష్టం కదా? ఇష్టం కదా? అయితే అమ్మ అన్నం పెట్టదు నీకు, సరేనా? హ్యాపీగా ఉంటావు కదా నువ్వు. అన్నం కూర చేయదు, చారు చేయదు, చారు చేయదు, సరేనా?
అమ్మొద్దా?
అయితే ఇప్పుడు పాలు తాపుతాడు పాప. అయితే డాడీ ఇష్టం కదా, డాడీ పాలు తాపుతాడు.
ఏంటి?
నేను తాపను నీకు. డాడీ ఇష్టం కదా తాగు, డాడీ ఇష్టం కదా తాగు, డాడీ ఇష్టం కదా నీకు, తాగు.
కాదు.
చూసారు కదా, అమ్మ అంటే ఇష్టం లేదంట, కానీ తినిపించడానికి పాలు తాపడానికి కానీ అమ్మ కావాలండి. ఇంకా మా చిన్నది వచ్చేసిందండి. మా చిన్నది అలా కాదండి, కొంచెం నా దగ్గర బాగా ఉంటుంది, డాడీ అంటుంది కానీ నేను లేకుండా అది ఉండలేదు. పెద్దది నేను లేకుండా ఎక్కడైనా ఉంటుంది, కానీ ఎవరు పెట్టినా తిందు. ఇద్దరు రివర్స్ అండి. ఇక్కడ నైట్ దోసపిండి పట్టాను కదా, అందులోకి పల్లీ చట్నీ కింద చేస్తున్నానండి. పల్లీలు వేయించేసి అలాగే మిర్చి, కొత్తిమీర, ఆనియన్ అన్నీ వేయించేసి ఇంకా చట్నీ కింద పట్టేసాను. తర్వాత ఇక్కడ దోశలు వేసేసిస్తున్నానండి మా వారికి. ఇంకా ఆఫీస్కి టైం అయిపోయిందని. దోశలు వేసేసిన రోజు 3-4 డేస్ మనకి ఇబ్బంది ఉండదండి. అండ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆకలేసిన ప్రతిసారి వేసేసుకొని తినేసేయచ్చు. దోశ వేసేసుకున్నామంటే మనకు టమ్మీ అనేది ఫుల్గా ఉంటుంది, బాగా ఉంటుందండి. ఇంక ఇలా దోశలు కాని రోజు అయితే ఇంక ఇంట్లో ఏదో ఒకటి చేయాలి చేయాలనే టెన్షన్తోనే ఉంటుంది. వెంటనే ఫ్రిడ్జ్లోంచి పిండి తీసేసి పోసేసుకోవచ్చు. మా వారికి వేసేసి ఇచ్చానండి. చూసారు కదా, మినప్పప్పు తక్కువగా కడగటం వల్ల ఎంత రెడ్డిష్గా వచ్చాయో దోశలు అనేవి. కలర్ అలాగా ఉంటాయి కానీ చాలా టేస్టీగా ఉంటాయండి దోశలు. మా అత్తయ్య అండి, మా అత్త భలే వేస్తుందండి దోశలు. మా ఆయన కూడా అంటారు, మా నాన్న కూడా ఒకసారి పెడితే అన్నారు, మీ అత్త వేసినట్టు దోశలు ఎవరు వేయరని. అంటే కానీ అందరికీ వేసిచ్చే దోశలు బాగుంటాయండి, నాకు వేసుకునేవి మాత్రం ఖచ్చితంగా విరిగిపోతాయి. ఇక్కడ ఇంకా పిల్లలిద్దరికి వేసేసి ఇచ్చానండి. ఇంకా పిల్లలు తింటూ ఉండగానే నాకు కూడా వేసేసుకొని వచ్చాను. సామాన్లు ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకొని మళ్ళీ వంట పని పట్టాలి కదా అని చెప్పేసి అవి క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలకు ఇంక వాళ్ళ డాడీ వెళ్ళినప్పుడే స్నానం చేపించేస్తానండి. వాళ్ళ డాడీ వెళ్ళే ముందు హీటర్ పెట్టేస్తాను. ఇంకా వాళ్ళ డాడీ అలా వెళ్ళిపోగానే నేను స్నానం చేపించేసి ఇంకా టిఫిన్కి రెడీ చేస్తాను. నేను తిన్నా తినకపోయినా వాళ్ళకి మాత్రం టైం టు టైం పెట్టేస్తానండి. పిల్లలు కదా, మళ్ళీ అదే అలవాటు కింద పడిపోతారని. ఇంకా మళ్ళీ స్కూల్కి వెళ్ళినా ఇబ్బంది పడతారు కదా. ఎలాగైనా స్కూల్కి వెళ్ళినా కానీ 10, 10:30 కల్లా స్నాక్స్ బ్రేక్ ఇలాగా టిఫిన్ బ్రేక్ ఏదో ఒకటి ఉంటుంది కదా, ఇంకా అదే టైంకి అలవాటు అయిపోతుందండి పిల్లలకు. అయిపోయిన తర్వాత అలా కిందికి వెళ్ళానండి. కిందికి వెళ్తే మా ఇంటికి వెళ్ళి ఆవిడ అదే స్వామికి పెట్టినవి ఫ్రూట్స్ ఉన్నాయి తీసుకెళ్ళి లత అంటే ఉన్నాయని చెప్పినా కూడా ఆ అక్కేమో ఇచ్చిందండి. ఇంక పిల్లలు తింటారేమో తీసుకెళ్ళని చెప్పేసి మా వాళ్ళు తినేది నిజమే, నేను తీసుకెళ్ళేది నిజమే అని చెప్పాను. చేసి ఇంకా అక్కడ పెట్టానండి. తింటారు, ఒకసారి కొరికేసి ఇంకా అక్కడ పెట్టేస్తారండి. ఇంక ఈరోజు లంచ్లోకి ఇంకా ఇది చేస్తున్నానండి, గోంగూర పచ్చడి కింద చేసేస్తున్నాను. నాకు పెళ్ళైన కొత్తలో గోంగూర పచ్చడి ఎలా చేయాలో కూడా తెలియదండి. ఇంకా మా ఆడపడుచును ఫోన్ చేసి అడిగేదాన్ని ఎలా చేయాలి వదినా అంటే ఇంకా తను చెప్పేది చేసేదాన్ని. మా అమ్మ వాళ్ళకు గోంగూర ఎక్కువగానే ఉంటుంది కాదండి, మా అమ్మ ఎక్కువ గోంగూర పప్పు చేస్తుంది. మా అమ్మ గోంగూర పప్పు చేసిందంటే ఇంకా తిరుగులేదండి, చాలా బాగుంటుంది అసలు. మేము కాలేజీకి తీసుకెళ్ళినా కానీ మా ఫ్రెండ్స్ అందరికీ ఇష్టం అండి గోంగూర పప్పు. మా అమ్మ చేసే గోంగూర పప్పు అంటే. పచ్చడి అంటారా తక్కువ అండి, మా ఇంట్లో పచ్చళ్ళు తక్కువే. అంటే మేము ఎవరం పచ్చళ్ళు అంత ఇంట్రెస్ట్గా తినేవాళ్ళం కాదు. ఇక్కడికి వచ్చినాక మా వారు ఏదైనా పచ్చడి అని ఎక్కువగా అడిగేవారు. అందుకోసమని నేను వాళ్ళ చెల్లెల్ని అడిగేసి నేను నేర్చుకున్నానండి. మా వదినలేండి. ఇక్కడ అలా రుబ్బేసుకున్న తర్వాత ఇంకా నేను తాలింపు పెట్టేస్తున్నానండి. ఒకసారి ట్రై చేయండి గోంగూర పచ్చడి. ఇలా ఊరికే అలా మిక్సీ పట్టేసుకోకుండా ఇలా గిన్నె చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మెత్తగా అయిపోయిందా కూడా అంతగా బాగుండదు కదా. ఇక్కడ మా వారు ప్రతిసారి కూరగాయలకి వెళ్ళిన ప్రతిసారి గోంగూర లేదు గోంగూర లేదు అంటున్నారని ఇంకా మొన్న ఇక్కడ ఇంటి దగ్గరికి వచ్చేసింటే తీసుకున్నానని.
ప్రత్యేకంగా మా వారి కోసమే తీసుకున్నానని చెప్పాలి. ఇంకా ఇక్కడ గోంగూర పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. ఒకవైపు రైస్ కూడా పెట్టేశాను. చూడండి అసలు ఎంత బాగుందో. టేస్ట్ కూడా అలానే ఉంటుందండి, కానీ నూనె ఎక్కువగా పట్టిద్ది. పచ్చళ్ళు వేటికైనా నూనె ఎక్కువగా పడుతుందండి. ఇంకా మా వారు మధ్యాహ్నం వచ్చేసి తినేసి వెళ్తుంటే మా పాప ఏమో నేను వెళ్తానని ఏడుస్తుంది. పెద్దది నిద్రపోయింది కాబట్టి ఇంకా చిన్నది వెంట పడుతుంది. ఎవరో ఒకరు వెంట పడతారండి మా వారితోటి. 1 అవర్ నిద్రపోయామండి. ఇంకా అందరం ఈవినింగ్ లేచి స్నానాలు చేసేసిన తర్వాత ఇంకా పూజ చేసుకుందామని వచ్చేసామండి. పూజ చేసుకున్నామంటే మా చిన్న పాప మాత్రం ఒళ్ళోనే ఉండాలండి, లేదంటే ఏదో ఒకటి లాగేస్తుంది. అలాగే ఇంతకుముందు దీపం పెట్టేసిన తర్వాత ఇంకా పేపర్ లాగేసిందండి. ఇంకా మాకు ఇక్కడ దేవుడి గదికి విండో డోర్ పెట్టలేదండి. అసలు మాకైతే భయం వేస్తుంటుంది. పూజ చేశానంటే కాసేపైనా బయట తిప్పుకోవాలండి, లేదంటే అది మర్చిపోయేంత వరకు ఇంకా అటు ఇటు తిప్పుతూ ఉండాలి, లేదంటే ఇంక పోయి అక్కడే కూర్చుంటుంది. ఏమో తెలియదు, మనం చెప్తేనేమో వినరండి. వద్దన్న పని ఖచ్చితంగా చేసి తీరుతారండి. అది పిల్లల నైజం అనేది. కుంకుమ చూడండి, కుంకుమ ఎలా పూసేసుకుందో నోట్లో పెట్టేసుకొని కుంకుమ డబ్బా మూత అనేది. సాయంత్రం పూజ చేసేసుకున్న తర్వాత ఇంకా బయట కూడా దీపం పెట్టేసుకుంటానండి. ఇంకా పిల్లలతోటి నాకు ఇది రొటీన్ అయిపోయిందండి. ఇంక ఈవినింగ్ స్నానం చేసేసేయడం, పూజ చేసేసుకోవడం, దీపం పెట్టుకోవడం అనేది. హారతి ఎలా తీసుకుంటున్నారో చిన్న వాళ్ళకు కూడా అర్థమైపోతుందండి. ఇక్కడ పూజ చేస్తుంటే మా పిల్లలు ఇద్దరు రామ్ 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 అని అంటుంటారండి ఒకవైపుగా. ఇక్కడ ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బయట కూడా దీపం పెట్టడానికి ఇంకా ముగ్గురం వెళ్ళిపోతే మా పెద్ద పాపను చూడండి, అమ్మ నేను పెడతాను, రోజు నువ్వే పెడతావు కదా, ఈరోజు నేను పెడతానని చెప్పేసి అది ఇక్కడ ఒత్తులు ఉన్నాయి కదా, ఒత్తులు పెట్టేస్తుంది. ఇది మంచిదే లేండి, మన పిల్లలకు తెలుస్తుంది. అంటే ఇక్కడ నేను ఇలా పెడుతూ ఉంటే వాళ్ళకు కూడా రోజు చేసే పని అమ్మ రోజు చేస్తుంది కదా నేను చేయాలనేది వాళ్ళకి అర్థమైపోతుంది. పిల్లలు ఏదైనా మనల్ని ఇన్స్పిరేషన్ తీసుకుంటారనేది అదే అండి. మనం ఎలా చేస్తే అలా చేస్తారు. దీని తర్వాత కూడా అదే అలవాటు అవుతుందండి. ఇక్కడ మా అమ్మని చూసి కొన్ని, నేను మా పిన్ని వాళ్ళని చూసి కొన్ని, అందరిని చూసి కొన్ని కొన్ని నేర్చుకుంటాం కదా. అలాగే వీళ్ళు కూడా అంతే అండి, మనల్ని చూసి మన పక్కన ఉండే వాళ్ళని చూసి నేర్చుకుంటారు. తర్వాత కాసేపు కిందికి వెళ్ళేసి ఆడుకున్నానండి పిల్లలు. తర్వాత డిన్నర్లోకి టమోటా రైస్ కింద చేద్దామని చెప్పేసి వచ్చానండి. ఇంకా మళ్ళీ గోంగూర పచ్చడి ఏం తింటారని చెప్పేసి రోజు రైస్ చపాతీ ఇలాగ అయిపోతుందని రెడీ అయిపోయిన తర్వాత పిల్లల కోసం పెట్టేస్తున్నానండి. తినేస్తే తర్వాత మా వారు వచ్చాక తిందాం అనుకున్నాను. లేదండి, మా వారు ఏ టయానికి వచ్చారంటే చూపిస్తాను మీకు. తర్వాత నేను 10:30 11 ఆ లోపు తినేసానండి.
ఏమైంది?
ఎంతసేపు ఉంటానండి, ఇంకా పిల్లల్ని పడుకోబెట్టాలి, పడుకోబెడితే మళ్ళీ ఒకసారి నిద్ర పట్టేసిన తర్వాత తినాలంటే తినమండి. వారి మధ్య రోజు అలాగే చేస్తున్నారండి. 9:30 10:30 తర్వాత ఎప్పుడు వస్తున్నారో కూడా తెలియదు. రాత్రి పెద్ద గొడవ వేసుకున్నాను, అంత కోపం వచ్చేసింది. ఒక రోజంటే ఓపిక పడతాను, 24 గంటలు పిల్లల్ని చూసుకుంటూ ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉండాలంటే కాసేపైనా రెస్ట్ ఉండాలి కదా మనకు కూడా అని. వచ్చాక మా వారికి అసలు ఎందుకులేండి, మా వారు ఇంకా ఏంటంటే నైట్ అయిపోయి పారిపోలేకపోయాడు. అదే పగులైతే ఎక్కడికోసాటి కాసేపు వెళ్ళి తిరిగి వచ్చేవాడిని అని చెప్పేవాడు. పడింది మా వారికి ఇంకా రాత్రి. సేపైనా ఎవరైనా ఒక గంట అయినా మన పిల్లల్ని కొద్దిసేపు చూసుకుంటారనేది ఉంటుంది కదండి. ఇంకా ఆయన కూడా లేకపోతే ఇంక పిల్లలకు కూడా ఎలాగండి టైంపాస్ అయ్యేది. మధ్యాహ్నం అలాగే అడిగేసింది మా పాప, డాడీ ఏరి అని చెప్పేసి. చూడండి ఇప్పుడు ఈ టైంలో వచ్చేసి తింటున్నారు. 12 అయిపోయింది. నన్ను వీడియో తీయొద్దు వీడియో తీయొద్దు, అక్కడ బెడ్రూమ్లో వీడియో తీస్తున్నానని చెప్పేసి ఇక్కడికి వచ్చి తింటున్నారు. టైంలో నెక్స్ట్ డే తిన్నట్టండి. ఇంకెలాగ వంట పడుతుంది, అందువల్ల రేపు తినొచ్చు కదా అని చెప్తున్నాను నేను కూడా. టమోటా రైస్ గోంగూర పచ్చడి వేసేసుకొని తినేసామండి. ఇంకా ఇద్దరం. వీడియోని ఇంత ఎండ్ చేసేస్తున్నానండి. Bye bye.